Ap ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశాఖపట్నం పర్యటనలో భాగంగా ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేస్తున్న అంతర్జాతీయ యోగా డే ఏర్పాట్లను పరిశీలించారు. ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విద్యార్థులతో యోగా చేయించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి MT Krishnababu, Visakhapatnam collector Harendra Prasad, Paderu collector Dinesh Kumar కార్యక్రమ ఏర్పాట్లను ముఖ్యమంత్రికి వివరించారు. ప్రాంగణం ఏర్పాట్లకు సంబంధించి బ్లూ ప్రింట్ ద్వారా వివరాలను తెలియజేశారు. 28,000 మంది గిరిజన విద్యార్థులు ఏయూ ప్రాంగణంలో జరుగుతున్న కార్యక్రమంలో పాల్గొంటారని, వారికి కావలసిన ఏర్పాట్లు సిద్ధం చేసినట్లు తెలిపారు. ఆర్కే బీచ్ ప్రధాన వేదికకు ప్రత్యామ్నాయ వేదికగా రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఈ పర్యటనలో మంత్రులు, పట్టణ పరిపాలనా శాఖ మంత్రి పి నారాయణ, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.